హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Pulivendula Ashok YouTube channel. అరటి చెట్లు పలరగొట్టేదనమాట. ఇప్పుడు ఇది ఫస్ట్ సార్లు కొడుతున్నాం అనమాట. మీరు ఏ విధంగా అయితే మీ తోటలో చెట్లు ఉంటాయో ఆ విధంగా ఉన్నా కానీ మేము అట్లాగే కొట్టేస్తాం. దాని గురించి అయితే ఇబ్బంది పడాల్సిన అవసరం లేదనమాట. మీరు చుట్టూ గోడ చుట్టూ కానీ ఫెన్సింగ్ చుట్టూ కానీ ఒకసారి వేసుకుంటే నీట్గా కొట్టేస్తాం. తర్వాత వచ్చేసి గేట్ వాల్ కానీ ట్రాన్స్ఫారాలు కానీ తోటలో సెంటర్లో ఉంటాయి కదా, అవి అనేది మీరు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయాలి. తర్వాత వచ్చేసి ఒకసారి చూపిస్తే ఇబ్బంది లేకుండా చేసేస్తాం అనమాట. ఇది ఇది వచ్చేసి రెండోసారి. మనం ఇప్పుడు ఫస్ట్ సార్లు పడగొట్టేది చూశారు కదా, బండి ముందర పోతుంటే వెనకాల మిషన్ అనేది వస్తుంది. ఇది రెండోసారి వచ్చేసి మనం ఫస్ట్ సార్లు ఏ విధంగా అయితే కొడతామో దానికి ఫుల్ ఆపోజిట్లో, అంటే నిలువు కొడితే రెండోసారి అడ్డం అనేది మనం కొడతామన్నమాట. అడ్డం కొడితే ఏమవుతుంది అంటే వాడికి మొద్దు అనేది ఇట్ట పడిన నిడిగి పడిన మొద్దు అడ్డం దొక్కే కొడితే పగులుతుంది అనమాట. దానికోసం మనం అడ్డం అనేది కొడతాం. ఇప్పుడు మొద్దు బాగోతుంది. తర్వాత వచ్చేసి మూడోసారి యథావిధిగా కొడతాము. మీరు చూపించాల్సింది గేట్ వాళ్ళు ప్లస్ చుట్టూ సార్లు వేయాలి. ఇది వచ్చేసి మనకు మూడో సార్లు అనమాట. మొత్తం మ్యాక్సిమం నుజ్జు నుజ్జు అయిపోతుంది. ఈ తోటలో ఏంటంటే చెట్లు చాలా చిన్నగా ఉన్నాయి కాబట్టి బ్రహ్మాండంగా పోయింది. మన ఏరియాలో కొంతమంది అంటే ఎక్కువ సతలు పెట్టడం వల్ల, భూమిలో ఎక్కువ సత్వ ఉండడం వల్ల ఇంకా కొంచెం పెద్దగా పెరిగితే నాలుగు సార్లు ఐదు సార్లు కొట్టినట్టు కనుక మనకు ఉన్నాయి. మ్యాక్సిమం వచ్చేసి మూడు సార్లు నాలుగు సార్లు ఎక్కువ కొట్టించుకుంటారు. ఈ నడమన ఐదు సార్లు కూడా కొట్టించుకోవాలన్నారు. ఎందుకు ఐదు సార్లు కొట్టిస్తున్నారంటే వెనక మరితి మనకు ఇప్పుడు మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తా.
అరటి చెట్లు పలటర కొట్టేది ఇళ్ళంగా చూశారు కదా, ఫస్ట్ సాల్, రెండో సాల్, మూడో సాల్ అని చెప్పేసి. ఇది వచ్చేసి మనకు మూడో సాల్ కంప్లీట్ అయిపోయిన two days, only two days అనమాట. ఇప్పుడు ఈ విధంగా ఉంది, చెత్త చెత్త అంతా ఇట్లా ఈ విధంగా ఉంది. మనకు యాక్చువల్లీ చెట్లు అనేది ఇట్లా ఉంటాయి కదా, ఇట్టుండే చెట్లు ఏమవుతాయంటే మనకు అట్లే ఉంటే ఎన్నాళ్ళైనా ఆ విధంగానే ఉంటాయి. మనం ఒకవేళ పడగొట్టేసినా మన వాళ్ళు ఎక్కువ ముందు చేస్తాను ఏంటంటే మనుషులతో లేపడం, లేదు అంటే డోయర్తో దొబ్బిచ్చేయడం, జేసీబీతో పీకి పక్కన వేయడం, లేదంటే అటు ఊరు కింద పడగొట్టేసి ఓ రెండు నెలల తర్వాత అగ్గి పెట్టడం, ఇట్లా జరిగేది. ఇట్లా జరిగే సిచ్యువేషన్లో ఏమవుతుందంటే నీకు అట్టే దొబ్బి ఎండగాలాలంటే ఇంచుమించు మూడు నుంచి నాలుగు నెలలు పడుతుంది. నాలుగు నెలలు పడినా కానీ కొన్నిసార్లు మొద్దులలో అట్లనేది రసం ఉండిపోతుంది. తర్వాత డైరెక్ట్ పడగొట్టేసినప్పుడు ఏంటంటే మొద్దు కింద పడినప్పుడు చెట్టులోంచి ఒక స్టార్టింగ్లో చెట్టు ఉంటుంది కదా, ఆ మొదలు కాడ వచ్చేసి మూడు నుంచి నాలుగు కేలు మట్టి ఉంటుంది. ఈ సిచ్యువేషన్లో ఇప్పుడుండే ప్రజెంట్ మనకు మట్టి రేట్లలో ఒక టిప్ వచ్చేసి ఈజీగా వెయ్యి రూపాయలు పడుతుంది మట్టి. మరీ దగ్గరండి ఎవరికైనా తక్కువ పడుతుంది నాకైతే ఐడియా లేదు. బట్ ఎక్కడైనా దూరం నుంచి తోలుకోవాలి మట్టి ఎరువు అంటే చాలా కాస్ట్ ఎక్కువ పడుతుంది. అట్టేటప్పుడు ఒక చెట్టుకు వచ్చి నీకు రెండు కేలు మూడు కేలు మట్టి పోయినా కానీ ఒక ఎకరాకు వచ్చి నువ్వు పన్నెండు వందల నుంచి పదహైదు వందల వరకు చెట్లు పెడతావు. ఒక ఎకరాకు రెండు కేజీలతో పో ఒక చెట్టుకు రెండు కేజీలతో పోసుకున్న పదహైదు వందలు అంటే మూడు వేల కేజీలు మూడు వేల కేజీలు మనము మెస్ట్ మట్టి వేస్ట్ చేసుకుంటాం అనమాట. అట్లా ఇబ్బంది లేకుండా అనమాట. ఇట్లా కొట్టేస్తే ఏమవుతుందంటే ఇప్పటికి టూ డేస్కి ఇట్లా ఈ విధంగా అయిపోయింది.
ఇది ఒక గట్టిగా వారం చాలు నాకు తెలిసి కాలదు. కానీ ఎందుకంటే ఇప్పుడు చలికాలం కదా. ఇప్పుడు నేను తీస్తున్న వీడియో వచ్చేసి జనవరి తొమ్మిదో తేదీ, అంటే ఇప్పుడంతా క్లైమేట్ కూల్ ఉంటుంది. నైట్ పూట, పగలపూట అయితే లైట్గా వేడి ఉంటుంది. కానీ ఇది కాలాలంటే ఇంచుమించు వచ్చేసి వన్ మంత్ టైం పడుతుంది. ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రోజుల వరకు టైం పడుతుంది. అప్పుడైతే కాలుతుంది, కానీ ఇప్పుడైతే కాలదు. పైన ఏమో ఆరిపోయినట్టు ఉంటుంది, తగ్గునైతే నెమ్ము ఉంటుంది. కానీ మన వాళ్ళు ఏంటంటే కాల్చకోకుండా డోజర్తో ఒక సైడ్కు, ఇప్పుడు ఏ సైడ్కైనా కానీ మనకి ఎక్కడైతే కంఫర్ట్ ఉంటుందో ఒక సైడ్కి దొబ్బేసుకుంటే ఎకరా భూమి ఎంతైనా కానీ ఒక బారెట్లో ఒక వారకు సెట్ చేసుకోవచ్చు. ఎందుకంటే అంతా ఒట్టి చెత్త లెక్క ఉంటుంది కదా, దొబ్బినా కానీ మనకు డోజర్తో అనుగుతుంది అనమాట. ఒక సైడ్ దొబ్బుకోవచ్చు. నీకు అదే విధంగా అట్లా చెట్లు దొబ్బాలంటే మూడు ఎకరాలకు కలిసి దగ్గర అర్ధ ఎకరా పోతుంది. చెట్లు దొబ్బాలంటే మూడు ఎకరాలకు అర్ధ ఎకరా పోతుంది. దానికోసం వచ్చేసి మనం ఇట్లా కొట్టిస్తారనమాట. ఇక్కడ ఇట్లా కొట్టడం వల్ల ఏంటంటే మన వాళ్ళు చాలా బెనిఫిట్ ఏంటంటే ఎక్కడుండే రసం చెట్టులో ఉంటుంది కదా రసం, అదనేది భూమిలోకి వెళ్ళిపోతుంది, భూమిలోకి ఇంకిపోతుంది. ఇక్కడ చూస్తున్నారా కదా మీరు, ఇదే చూపిస్తా క్లారిటీగా. ఇది ఉంది చెత్త. ఇట్లా ఈ చెత్త అయినప్పుడు చెరికి పిప్పి లెక్క అయిపోయింది అనమాట. ఈ చెరికి పిక్కి పిప్పి లెక్క అయిపోయినది ఏంటంటే ఈ రసం అంతా భూమిలోకి వెళ్ళిపోతుంది. భూమిలోకి వెళ్ళిపోయిందంటే భూమి సారవంతం అవుతుంది. మనము ఇప్పుడే దొబ్బాలని చెప్పట్లేదు, ఇంకా పచ్చిగా ఉంది కదా. ఇంచుమించు ఒక వారం ఆరాల, ఒక వారం నుంచి పది రోజులు మ్యాక్సిమం ఎనిమిది నుంచి పది రోజులు ఆరితే ఏమవుతుందంటే మరసంగా ఉండే చెత్త అంతా ఆరిపోయిన కాడికి ఆరిపోతుంది. తర్వాత భూమిలోకి వెళ్ళిపోతుంది. తర్వాత దొబ్బితే ఏంటంటే ఇప్పుడైతే నా తెలిసి అంతైనా కానీ పది కేలు మట్టి కూడా పోదు. మరసంగా అంతా దొబ్బినా కానీ పది నుంచి ఇరవై కేలు మట్టి కూడా పోదు. ఎందుకంటే పై పై చెత్త అనేది నీట్గా వస్తుంది. ఉత్త చెత్త చెత్త మాత్రమే దొబ్బుతాం. మట్టి అనేది ఆల్రెడీ ఇప్పటికి బండి తిరిగి తిరిగి నలిగిపోయి ఉంటుంది అంతా, మొద్దులు గిద్దులన్నీ నలిగిపోయి ఉంటాయి కాబట్టి ఇబ్బంది లేదనమాట. ఓన్లీ మనకి చెత్త మాత్రమే సైడ్కి వస్తుంది. చెత్త నీట్గా సైడ్కి దొబ్బేసి మళ్ళీ సేద్యము చేసుకోవచ్చు, ఐదు మడకలు కానీ ఇట్లాంటివన్నీ. లేదు నాకు ఇది కనుక సైడ్కి దొబ్బాలని ఇంట్రెస్ట్ లేదు, అట్లే భూమిలో కలిసిపోవాలి, దానికి ఆప్షన్ ఉంది మన దగ్గర. దాని ఆప్షన్ ఏంటంటే ఇప్పుడు ఇది మూడు సార్లు కొట్టినాం కదా, దీనే నాలుగు లేదా ఐదు సార్లు కొట్టించుకోవచ్చు. ఇప్పుడు ఎకరాకు వచ్చేసి ఇది మూడు సార్లకు వచ్చేసి నాలుగు వేల ఐదు వందలు అమౌంట్ ఇన్వెస్ట్ పెట్టి పెట్టారనమాట మిషన్కి. అంటే ఒక సార్లకు వచ్చి పదహైదు వందలు. ఇప్పుడు ఇది మూడు సార్లు కొట్టినాం. మూడు సార్లు ఏ విధంగా అంటారంటే ఫస్ట్ సార్లు చెట్లు పడగొట్టేది చూశారు, రెండో సార్లు అడ్డం కొట్టేది చూశారు, మూడో సార్లు సేమ్ ఫస్ట్ సార్లు ఎట్లా కొట్టారో నిడిగి కొడుతున్నారు అనమాట. ఆడికి మూడు సార్లు కంప్లీట్ అయిపోయినాయి, ఈ విధంగా అయిపోయింది. నాలుగో సార్లు అనేది సేమ్ మళ్ళీ రెండో సార్లు ఏ విధంగా అయితే కొడతారో అట్లా కొడతారనమాట. దీంట్లో ఇంకా కొంచెం నుజ్జు నుజ్జు అయిపోతుంది. ఐదో సార్లు కొడితే ఇంకా కొంచెం నుజ్జు నుజ్జి, అప్పుడు ఏంటంటే మ్యాక్సిమం ఇటంతా సన్న సన్నగా అయిపోతుంది. చెత్త చెత్త అనేది కొవ్వలు గునక బాగా కవర్ అయిపోతుంది అనమాట. అప్పుడు వచ్చేసి ఐదు సార్లు కొడితే ఓపిక చేసే ఉండి డ్రైవర్ ఉంటే డోజర్కి ఒంటి మడక లేదంటే రెండు మడకలు తిరుగు మడకలు అయితే, తిరుగు మడకలని ఎందుకు అంటున్నా అంటే తిరుగు మడకలు కొంచెం దానికి వెనకల దాని ఏమంటారు చెక్క అనేది హైట్ వస్తుంది.
అప్పుడు వచ్చేసి ఏంటంటే ఇదంతా తగులుకోదనమాట, కొంచెం లోపలికి పడే అవకాశం ఉంటుంది. నీకు రెండు మడకలు నాటు మడకలు ఏమైతే ఏమవుతుంది అంటే ఇమీడియట్ దింపి దింపగానే ఒక బారెడు వస్తానే దానికంతా ఆనుకుంటుంది. ఆనుకునేప్పుడు ఏంటంటే సేద్యం రాదు. బట్ తిరుగు మడకలు కనుక సేమ్ అంతే, కాకపోతే ఇంకా కొంచెం హైట్ ఉంటుంది కాబట్టి కొంచెం బెనిఫిట్ ఉంటుంది. అదే ఒంటి మడకైతే మ్యాక్సిమం కవర్ చేయొచ్చు. ఇంకా కొంచెం మనకు వీలుండి లేబర్ చిక్కితే అంటే ఇద్దరు ముగ్గురు కూలోళ్ళు పెట్టుకొని ఏదైతే ఇప్పుడు మనకు సాలు పోయింది ఒక మూరడు వస్తుంది. నెక్స్ట్ మళ్ళీ మన మడక వచ్చినప్పుడు ఒక మూరడు మాత్రమే వస్తుంది. ఆ మూరడు వచ్చేసి కొడవలికితో కానీ దంతతో కానీ తీసుకొని లైట్గా సాలలోకి వేసుకున్నారనుకో, సాలలోకి వేసిందంటే డోజర్ కానీ ట్రాక్టర్ కానీ ముందర ఫస్ట్ ఫ్రంట్ టైర్ ఎక్కుతుంది, అణిగిపోతుంది. పెద్ద టైర్ ఎక్కుతుంది, మరసంగా అణిగిపోతుంది. దాని ముందర వెనకాల ప్లవింగ్ వస్తుంది కదా సేద్యము మడక, అది వస్తానే మట్టి అనేది దాని మీద కప్పెడుతుంది. ఏదైతే మన లేబర్ దాని మీద వేసింటారో సాలల్లో దాని మీద వచ్చేసి మట్టి అంతా కప్పెడుతుంది. ఇప్పుడు ఏదైనా సరే మనకు మట్టి అనేది కప్పెడితే గట్టిగా అంటే రెండు నెలలు మూడు నెలలకంతా కుళ్ళిపోతుంది. మన మట్టిలో అంత పవర్ అనమాట. మట్టి కింద పడితే మంచి చచ్చిపోయినా కుళ్ళిపోతాడు అనమాట. అది చెత్త పెద్ద విషయం ఏం కాదు, అట్లాంటిది అంతా కుళ్ళిపోతుంది అనమాట. అట్లా కుళ్ళిపోతే ఏమవుతుందంటే మనకు భూమి ఇంకా ఎక్సలెంట్గా సారవంతమవుతుంది. కాకపోతే దాంట్లో ఒక మైనస్ పాయింట్ ప్లస్ పాయింట్ ఏంటంటే తర్వాత వచ్చేసి మనం దగ్గర దగ్గర మూడు నెలలు ఏమిటి పెద్ద సేద్యాలు చేయకూడదు. రెండు నెలలు మూడు నెలలు ఐదు మడకలు కానీ రెండు మడకలు కానీ మళ్ళీ గొర్రు గుంటగా ఇవి గుంటగా నాకు తెలిసి వేయకూడదు. అవి వేస్తే ఏంటంటే లోపల ఒక్కరో తీగ తగులుకుందనుకో అంతా పైకి వచ్చేది, మనకంతా అల్లరల్లరి అవుతుంది. అట్లాంటప్పుడు ఎట్లా చేయాలంటే మనం సేద్యం చేసిన తర్వాత ఒక మూడు నాలుగు రోజులు గమ్ముండిపోయేసి అంటే పైన మారేంత వరకు భూమిలో మనకు పైన మారుతానే మళ్ళీ పల్టర్ కొట్టుకోవాలి. పల్టర్కు ఫస్ట్ సార్లు లైట్గా ఏడన్నా చుట్టుకున్నా కానీ తీసుకోవాలి, ఓకే డన్. సెకండ్ సార్లు మళ్ళీ పల్టర్ కొట్టుకోవాలి, తర్వాత పంట పెట్టుకోవాలి. ఆడికి భూమి అనేది ఏంటంటే ఒక బెత్తల్లో ఏదైనా ఉంటే పల్టర్కి మాత్రమే చుట్టుకుంటుంది, అంటే ఏడన్నా తగులుకొని పైకి రాదు. పైకి ఉండేది పల్టర్కి చుట్టుకుంటుంది, పై పైన అంతా నీట్గా వచ్చేస్తుంది. నువ్వు ఏదైనా నారు నాటుకోవచ్చు, మిరప కావచ్చు టమోటా కావచ్చు, ఏదైనా నారు నాటుకుండేకైతే బ్రహ్మాండంగా సెట్ అవుతుంది. ఒక పంట చాలు మనకు. మిరప కానీ టమోటా కానీ ఇంచుమించు నాలుగు నుంచి ఐదు నెలలు ఆరు నెలలు కనుక మనం పంట పెడతామన్నమాట. ఐదు నెలలు ఆరు నెలలు పంట పెట్టినప్పుడు ఏంటంటే లోపల మట్టి లోపల పడి ఉంటుంది కదా చెత్త అంతా, అదంతా కుళ్ళిపోతుంది. మీరు ఒకవేళ సేద్యం చేసి శనిక్కాయి శనిగ ఇట్లాంటి ఇత్తాలంటే కుదరదు, ఎందుకంటే గొర్రుకంతా అడ్డపడుతుంది కాబట్టి మనం చేసిన పని గునక వేస్ట్ అయిపోతుంది అనమాట. మీరు ఇట్లా లేదు ఇంకా కొంతమంది ఉంటారు, నాకు భూమి చాలా ఉందన్న ఓ సంవత్సరం ఉంటే అన్నీ ఇసి పెట్టేస్తా అనే సిచ్యువేషన్లో ఉండే వాళ్ళైతే ఇంక బ్రహ్మాండంగా సెట్ అవుతుంది. అట్లా సేద్యం చేసేసి పలటర్ కొట్టేసి ఇసిపెట్టేసినామనుకో మళ్ళీ పలటర్ కొట్టాలా. పలటర్ కొట్టుకోకుండా అట్ట ఇసిపెట్టినా ఏమంటే ఏడన్నా మొద్దులు అందుకు పైకి వచ్చింటాయి. ఇప్పుడు సేద్యం చేసేప్పుడు మొద్దు తిరగబడి ఉంటుంది కదా, అప్పుడు మొద్దు పైకి వచ్చింటుంది. అప్పుడు ఏంటంటే గౌకన మోసులు వస్తాయి. మోసులు వచ్చినప్పుడు ఏమవుతుంది అంటే నీకు మళ్ళీ నీకు పలటర్ కొట్టాలంటే ఈ మోసులు ప్లస్ ఏడన్నా పైన పడిన చెత్త అంతా చుట్టుకుంటుంది.
అప్పుడు పల్టర్ అనేది కొట్టలేం. నువ్వు పల్టర్ కొట్టేసి ఇసిపెట్టేస్తే మళ్ళీ ఒక ఇరవై రోజులకు మళ్ళీ ఒకసారి పల్టరు, మళ్ళీ ఒక నెలకు ఒకసారి పల్టరు, మళ్ళీ రెండు నెలలకు ఒకసారి పల్టర్. అంటే మన ఎండను వానలను బట్టి అట్ట పల్టర్ రెండుసార్లు కొట్టినావు అనుకో, తర్వాత రెండు నెలల తర్వాత జొన్న కానీ జలుము కానీ, జలుము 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 అంటారు కదా, ఓకే, అట్లాంటివి వచ్చేసి సల్లేసి వాన పడితే మనం మళ్ళీ నీళ్ళు పెట్టాల్సిన అవసరం లేదు. వర్షం పడి వానల కాలం అందుకు పంట పెడతాం కదా, లేదా ఎండల కాలం శనగ ఇస్తాం. ఈ టైంలో కానీ జొన్న కానీ జలుము కానీ ఇత్తే ఇత్తగా ఇత్తాల్సిన అవసరం లేదు. సల్లేసి పల్టర్ కొట్టినామనుకో బతికిన కాడికి బతుకుతుంది. పదివేలు జొన్నలు అయితే ఓ ఎకరా ఫుల్గా చల్లొచ్చు. సల్లేసి అది వచ్చేది, అది ఎన్నాళ్ళకి వస్తుంది మనకు మళ్ళీ ఆ జొన్న వచ్చేసి మళ్ళీ మనకు కట్టింగ్ అడిగి ఇప్పుడు ఆల్రెడీ మనకు వన్ అండ్ హాఫ్ మంత్ అయిపోయింది. పది రోజులకు ఒకసారి పల్టరు, నెలకు ఒకసారి పల్టరు, అడిగి వన్ అండ్ హాఫ్ నెల ఇరవై రోజులు, నెల పది రోజులు కంప్లీట్ అయిపోయింది. అట్లా ఇంచుమించు ఒక ఒకటిన్నర నెల రెండు నెలలు మనం గడిపినామనుకో పల్టర్ కొట్టుకుంటా. తర్వాత జొన్నలు చల్లితే మనకు అది నలభై రోజులకు మళ్ళీ పల్టర్ కొట్టాలి. జొన్న వచ్చేసి నలభై రోజులు పల్టర్ కొట్టాలి. ఆ నలభై రోజులు ఈ నలభై రోజులు అడిగంత ఎనభై రోజులు అంటే ఇంచుమించు మూడు నెలలు. ఎనభై రోజులు అయితే మూడు నెలలకు తొంభై రోజులు వస్తుంది. ఇంచుమించు మూడు నెలలకి ఏంటంటే లోపల ఉండేదంతా మ్యాక్సిమం కుళ్ళిపోతుంది. తర్వాత వచ్చేసి నీకు నచ్చిన పంట పెట్టుకోవచ్చు. జొన్న అనేది నీట్గా మనం పల్టర్ కొట్టుకొని బ్రహ్మాండంగా సెట్ అవుతుంది అనమాట. అప్పుడు కనుక తర్వాత ఏంటంటే జొన్న గుణ లోపల పడే విధంగా ఆపోజిట్ చేద్దాం. ఇప్పుడు తిరుగుమడగలు ఈ పక్కకు కొట్టింటారు కదా, తర్వాత ఆ పక్కకు ఉల్టా వేస్తే మొత్తం అంతా కుళ్ళిపోతుంది అనమాట. అప్పుడు ఇంక నీకు నచ్చిన సేద్యం చేసుకోవచ్చు. ఎందుకంటే మ్యాక్సిమం వచ్చేసి ఆ టయానికి కుళ్ళిపోయి ఉంటుంది. ఈ ఎండలకి ఎండి వానకి నాని కుళ్ళిపోయి ఉంటుంది. తర్వాత మళ్ళీ నువ్వు అరటి పెట్టుకోవచ్చు. ఎందుకంటే జొన్న వేసినావు ఏగిలి మారి ఉంటుంది. నేను అరటి గురించి అరటి గురించి ఎక్కువ చెప్తున్నాను. ఇప్పుడు అరటి మీదకి చాలా మంది ఫోకస్ ఉంది కాబట్టి దీని గురించి చెప్తున్నా. చిన్న పంటల గురించి మీరు దాన్ని బట్టి డిసైడ్ చేసుకోండి, దాని గురించి ఇబ్బంది లేదు. ఇట్లా అనమాట. ఇప్పుడు మనకు తిరుమడకలు వేస్తే మళ్ళీ ఆ ఆపర్చునిటీ వస్తుంది, మళ్ళీ సేమ్ పంట పెట్టుకోవచ్చు. ఎందుకంటే మనం ఏగిలి మారేదాని కోసం ఎక్కువ పంటలు పెడుతున్నాం. ఇప్పుడు అరటి వచ్చేసి మనకు కాస్ట్ వస్తుంది, టూ అండ్ హాఫ్ ఇయర్ మనకు ఉంటుంది. మూడు క్రాపుల్లో ఏదో క్రాప్ అమౌంట్ వస్తుంది అని సిచ్యువేషన్లో వ్యవసాయం అయితే ఎక్కువ చేస్తున్నాం. నాకు తెలిసి దీని మీద ఎక్కువ ఫోకస్ ఉంది ఇప్పుడైతే. ఆల్ ఓవర్ ఇండియా వచ్చేసి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఓకేనా ఎక్కువ ఉందన్నమాట. చాలా ఫోకస్ ఉంది సార్ అరటి మీద. అరటి మీద ఫోకస్ ఉంది, డబ్బులు సంపాదించుకుంటున్నారు, హ్యాపీ సంపాదించుకోవచ్చు. ఈ విధంగా అనమాట చేసుకోవచ్చు. అరటి మళ్ళీ కనుక పెట్టుకోవచ్చు. ఎందుకంటే నీకు ఆల్రెడీ మూడు నెలలు టైం పట్టింది, ఏగిలు మారింది, జొన్న వేసినాం కదా, దాని ఏర్లు ఇంకా గుబురు వేరు జొన్నకు పీల్చి పడదబ్బుతుంది రసం అంతా. మనకు కొంచెం అదేంటంటే మళ్ళీ పలటర కొడతాం అంటే అది కనుక డెవలప్మెంట్ ఉంటుంది దానికోసం. అది బాగా అయిన తర్వాత మళ్ళీ సేమ్ అరటి పెట్టుకోవచ్చు. అరటిలో కనుక నువ్వు ఆల్రెడీ తిరుగుమడకలు కొట్టింటే మళ్ళీ తిరగబడుతుంది అనమాట. యథాస్థితిగా మళ్ళీ పలటర కొట్టుకోవడం, లేటర్ పరుచుకోవడం లేట్ టైంలో నీకు దగ్గర దగ్గర మళ్ళీ మూడు నెలలు నాలుగు నెలల వరకు చిన్న చిన్న సేద్యాలు ట్రాక్టర్తో కావచ్చు, ఎద్దులతో కావచ్చు, చెట్లలో సేమ్ యథాస్థితిగా మనకు తర్వాత ఏంటంటే ఎక్కువ సత్తువలు పెట్టాల్సిన అవసరం లే. మనం దానికన్నా టూ ఇయర్స్ బ్యాక్ ఎంతైతే సత్తువలు పెట్టింటామో దగ్గర మూడు లక్షలు పెట్టుబడి పెట్టింటాం. ఎకరాకు వచ్చి లక్ష రూపాయలు పెట్టుబడి పెడతాం. మూడు ఎకరాలకు నేను చెప్పేది ఎకరాకు లక్ష రూపాయలతో మూడు ఎకరాలకు మూడు లక్షలు పెట్టుబడి పెట్టింటాం. ఈసారి వచ్చేసి యాభై వేలు కానీ లక్ష రూపాయలు కానీ తగ్గించుకొని సతులు పెట్టుకోవచ్చు. ఎందుకంటే భూమిలో అంతో ఎంతో సారవంతం మనకు పెరిగింటుంది. ఇప్పుడు అరటి చెట్లది ఇదంతా వేస్ట్ చేయలేదు, మనకు తోటలోనే వెళ్ళిపోయింది. ఆల్రెడీ ఇప్పటికెంత ఓ ఇరవై టిప్పులు ఎరువు తోలిన మైన మనకు సత వచ్చినట్టే. ఇప్పుడు ఈ అరటి చెట్లను దబ్బితే ఎకరాకు వచ్చి మనకు పది టిప్పులు ఎరువు కాదు, మీ ఐడియా ఈజీగా అవుతుంది అనమాట. అట్లాంటప్పుడు మూడు ఎకరాలకు ఎంత అవుతుంది? ముప్పై టిప్పులు అవుతుంది. ముప్పై టిప్పులు ఎరువు తోలినట్టే. తర్వాత జొన్న దాంట్లోకి కలిపేసినాం, అదొక పది కనీసం ఎకరాకు వచ్చి ఒక టిప్పు కాదు, మూడు ఎకరాలకు మూడు టిప్పులు అడిగి ఇంచుమించు వచ్చేసి మనకు మంచిగా భూమిలో కవర్ అయిపోతుంది అనమాట. దాని దాన్ని బట్టి మనము వ్యవసాయం చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. ఓకే, ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే Pulivendula Ashok అని కొట్టండి. యూట్యూబ్లో చక్కగా పెట్టిన వీడియో ప్రతి ఒక్కటి మీ ముందరకు వస్తుంది. లేదా సబ్స్క్రైబ్ చేసుకో, నీకు అది కూడా ఐడియా లేకుంటే దాని తగ్గకుండా గంట బటన్ ఒకటి ఉంటుంది, కొట్టుదని చక్కగా నా వీడియోలు నీకే వస్తాయి. Thank you.